యాదాద్రి భువనగిరి జిల్లా స్థాయి 49వ జూనియర్ కబడ్డీ బాల బాలికల సెక్షన్ కమిటీ కార్యక్రమంలో పాల్గొన్న ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య. యాదాద్రి భువనగిరి జిల్లా కబడ్డీ అసోసియేషన్ జిల్లా ప్రధాన కార్యదర్శి పూలా నాగయ్య ఆధ్వర్యంలో 49వ జూనియర్ యాదాద్రి భువనగిరి జిల్లా స్థాయి కబడ్డీ బాల బాలికల సెక్షన్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆలేరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల మైదానంలో ఫ్రెండ్స్ క్లబ్ సాంస్కృతిక కార్యదర్శి చింతకింది కృష్ణ అధ్యక్షతన ఏర్పాటు చేసిన సమావేశంలో బీర్ల ఐలయ్య హాజరై మాట్లాడారు. మానసిక వికాసానికి క్రీడలు ఎంతో దోహదం చేస్తాయని తెలిపారు. జిల్లా, రాష్ట్ర, జాతీయ స్థాయిలో పాల్గొని ఆలేరుకు మంచి పేరు మరియు మొదటి స్థానంలో ఉంచాలని కోరారు. క్రీడల అభివృద్ధి కోసం సహాయ సహకారాలు ఎల్లప్పుడూ అందిస్తానన్నారు. ఆలేరును అన్ని రంగాల్లో ఆదర్శవంతంగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తానని తెలిపారు. పూల నాగయ్య క్రీడలకు అందిస్తున్న సేవలు వెలకట్టలేనివని కొనియాడారు.
యువజన విభాగం నుంచి అవార్డు కూడా రావడం జరిగింది. ఆ అవార్డు అనేది ఆయన కాదు వచ్చింది, మా ఆలేరుకు వచ్చినట్లు లెక్క, ఆలేరు ప్రజల కోసమే వచ్చినట్టు. కాబట్టి దానికి ఇంకా కూడా మేమందరం మీకు ఏ రకంగా అయినా అన్ని విషయాల తోడుంటామని తెలియజేస్తూ, క్రీడలు అనేది స్నేహభావంతో పాటు శారీరక దారిద్ర్యాన్ని పెంపొందించడం కోసం మంచి ఆలోచనలు గత ప్రభుత్వాలు క్రీడలు విస్మరించినా కానీ స్వయశక్తితోటి దాతల సహకారంతో ప్రభుత్వాలు ఏ రకంగా చేత ఏ రకంగా ప్రోత్సహించకున్నా ఎక్కడ కూడా అధైర్యపడకుండా తన మిత్రబృందంతో ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహిస్తున్నందుకు నిజంగా మీ ప్రెస్ క్లబ్ కూడా అభినందనించాలి. దీని గతంలో నేను చిన్నప్పటి నుంచి కూడా కబడ్డీ అంటే నాకు ఇష్టం. గద్వాలలో జిహెచ్ఎంసీలో రాష్ట్ర స్థాయిలో అవార్డు కొట్టుకొచ్చిన దాంట్లో కూడా నేను కూడా ఉన్నా కాబట్టి క్రీడలు ఇంకా బతికించాలి. క్రీడలు ఉంటేనే ప్రాచీన క్రీడలు ఇంకా కూడా ప్రాణం పోయాలి. ఇప్పుడున్నటువంటి కంప్యూటర్ యుగంలో కూడా ఏ పిల్లవాడి చేతిలో ఏ యువకుడి చేతిలో కూడా ఇలా సెల్ ఫోన్కే పరిమితమయ్యారు. కాబట్టి ఆ సెల్ ఫోన్ వల్ల ఇలా శారీరకంగా మానసికంగా కూడా ఉల్లాసం లేకుండా చాలా క్షీణించే దశకు వచ్చిన టైంలో కూడా ఇవాళ క్రీడలు ఇంకా కాపాడుతున్నామంటే దీనికి ఖచ్చితంగా ఈ ప్రభుత్వం నుంచి ఆర్థికంగా కానీ మీకు ప్రోత్సాహకాలు అందియాలనే ఉద్దేశంతో దీన్ని ఇంకా కూడా పెంపొందించడానికి నా వంతు కృషిగా తప్పకుండా చేస్తా అని చెప్పి మాట ఇస్తూ గతంలో ఎక్కడ క్రీడలైనా నా వంతు సహాయ సహకారాలు అందేది. అదేవిధంగా ఈ యువకులకు 2 బ్యాచ్లకు సంబంధించి మహిళలకు ఇక్కడ పురుషులకు కూడా వాళ్ళకు సంబంధించిన డ్రెస్ కోడ్ కానీ వాళ్ళ మెయింటెనెన్స్ కూడా పూర్తిగా బాధ్యత నాకే ఇవ్వాల్సిందిగా నాగార్జున గారిని విజ్ఞప్తి చేస్తూ, ఆలేరులో ఏ క్రీడలైనా ఈ 5 సంవత్సరాలు నా వంతు బాధ్యతగా ప్రభుత్వ పరంగా కానీ ఇక్కడ వ్యక్తిగతంగా మా ఫౌండేషన్స్ కూడా సహాయ సహకారాలు అందించి ఆలేరు అంటే అగ్రగామిగా క్రీడలకు మారుపేరుగా ఇక్కడ మీరు ఇంకా ప్రయత్నం చేయాలి. ఆ ప్రయత్నంలో ఎలాంటి ఇబ్బందులు ఉన్నా నా వంతు కృషి ఉంటుందని చెప్పి నేను ఇవాళ ఎమ్మెల్యేగా ఇక్కడ ప్రభుత్వ విప్గా వచ్చానంటే ఇక్కడ యువకుల సహకారం పార్టీలకు అతీతంగా కూడా ఇంత పెద్ద ఎత్తున మెజార్టీ ఇచ్చారంటే మనం అన్ని వర్గాలు కలుపుకొని ఇక్కడ క్రీడలు కానీ ఇంకా సాంస్కృతిక కార్యక్రమాలు కానీ ఇలా ఆలేరు అన్నింటిలో ముందుండాలని మీ ఆశీర్వాదంతో మీ స్నేహ పూర్వకంగా మనం ముందున్నాం కాబట్టి ఇలా పార్టీలకు అతీతంగా కూడా మీ బిడ్డగా నన్ను గెలిపించి ఇక్కడ నిలబెట్టారు కాబట్టి ఇలా అధికారం ముఖ్యం కాదు, పదవి ముఖ్యం కాదు, మీ అందరితోటి ఆలేరును పేరు తేవడానికి, ఆలేరుకు అన్ని విధాల ఆలేరు రంగాన్ని అభివృద్ధించడానికి మీ సహాయ సహకారాలతో ముందుంటా అని చెప్పి, ముఖ్యంగా క్రీడా రంగానికి నేను ఎప్పుడు కూడా అండ ఉండి వాళ్ళకు కావాల్సినటువంటి ఆర్థికంగా మానసికంగా ఏదున్నా కానీ నేను తోడుంటా అని చెప్పి తెలియజేస్తూ, ఇంకా సమయభావం చాలా మాట్లాడాలండే కానీ ఇలా నిన్ననే మన ఆర్ఎండ్బి మంత్రి రాష్ట్ర మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా ఇక్కడ కొలంపాకకు సంబంధించి ఒక బ్రిడ్జ్ శాంక్షన్ ఉండే గతంలో, రెండవ బ్రిడ్జ్ కూడా నిన్ననే 14.5 కోట్లు శాంక్షన్ ఇవ్వడం మన అదృష్టంగా భావిస్తూ ఇలా అక్కడికి ఎస్సీ గారు ఈ గారు అందరూ వస్తున్నారు. అక్కడికి పోవాల్సినటువంటి సమయం తక్కువ ఉంది కాబట్టి ఎక్కువసేపు మాట్లాడలేకపోతున్నా. ఏదున్నా మీ యువతి యువకులకు ఖచ్చితంగా క్రీడా రంగానికి నేను అన్ని విధాలా తోడుంటా మాటిస్తూ ఈ కార్యక్రమాన్ని పిలిచినటువంటి మా పెద్దలు పూల నాగయ్య గారికి, ఆలేరు పట్టణ ప్రజలందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు. Thank you. ఎంతో చేస్తున్నటువంటి మా వంగపల్లి మిత్రుడు మా అన్న బాలనరసయ్య గారికి, పెద్దలు నీల వెంకటస్వామి గారికి, సీనియర్ నాయకులు యాదన్న గారికి, సంతోష్ గారికి, ఇంకా చాలా మంది ఉన్నారు పేరు పేరున. యువ నాయకుడు మా ఆర్ఏ ప్రశాంత్ గారికి, ఈ ప్రాంతంలో ఎంతో చురుగ్గా పనిచేస్తున్నటువంటి నాయకుడు, అదేవిధంగా ఉప్పుటాయి గారికి, మాజీ ఎంపీటీసీ జైన్ గారికి, ఇంకా వేదికమైనటువంటి మహిళలకు సతీష్ గారికి, ఇంకా చాలా మంది యువకులకు, అదేవిధంగా పొద్దు నుంచి ఇప్పటిదాకా సెలక్షన్ కోసం వెయిట్ చేస్తున్నటువంటి యువతి యువకులకు పేరు పేరున క్రీడాభివందనాలు తెలియజేస్తూ, ఆలేరును ముందు వరుస ఉంచడంలో మీ అందరి పాత్ర కూడా గణనీయంగా, ఆలేరులో పార్టీలకు అతీతంగా అన్ని పార్టీలు కూడా క్రీడల విషయంలో ఏకతాటి మీద రావడం చాలా సంతోషంగా ఉంది. కాబట్టి ఈ క్రీడలు ప్రాణంగా ప్రేమించే పూల నాగయ్య గారు జిల్లా ఉత్తమ అవార్డు గ్రహీత. ఈ ప్రాంతంలో ఇంకా క్రీడలు బతికిస్తున్నట్టు కూడా దానికి నాగయ్య గారు ముఖ్య పాత్ర పోషణ చెప్పి తెలియజేస్తూ, సభాధ్యక్షులు అదేవిధంగా పెద్దలు చింతకింది కృష్ణ గారికి, టౌన్ అధ్యక్షుడు ఎజాజ్ గారికి, పెద్దలు సీనియర్ నాయకుడు.
ప్రతి ఒక్కరికి అందుబాటు ధరలో అత్యాధునిక హంగులతో సర్వాంగ సుందరంగా ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మీ ఇంట జరిగే వివాహాలకు, పుట్టినరోజు వేడుకలకు, రాజకీయ పార్టీ కార్యక్రమాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు, విందు వినోదాలకు అద్భుతమైన ప్రదేశం ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. ఆహ్లాదకరమైన వాతావరణంలో విశాలమైన వివాహ వేదిక, సువిశాల పార్కింగ్ సౌకర్యంతో అందుబాటు ధరలో ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మీ ఇంట జరిగే ఏ శుభ కార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మా అడ్రస్ ఆలేరు టు కొలనుపాక రోడ్, యాదాద్రి భువనగిరి జిల్లా. బుకింగ్ కొరకు సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 8555993450 మరియు 8125847432.